నమస్తే లీడర్స్ న్యూస్ కి స్వాగతం మా భూమి మాకు కొలిచి మా భూమికి దారి చూపించమంటే మా కుటుంబానికి ఆత్మహత్యలు శరణ్యం అంటున్న ఓ రైతు కుటుంబ సభ్యులు నాలుగు సంవత్సరాల నుంచి భూమి కొలిచి నా భూమికి దారి చూపించమని కలెక్టర్ ఆర్డీఓ తహసీల్దార్ కార్యాలయాల చుట్టూ తిరుగుతూ ఉన్న న్యాయం జరగలేదని ఓ రైతు ఆవేదన వ్యక్తం చేస్తారు ఆత్మహత్యలు చేసుకుంటామంటే రెవెన్యూ ఉన్నతాధికారులు బాధితులకు న్యాయం చేయరా అన్నమయ్య జిల్లా రాజంపేట మండల పరిధిలోని అస్తవరం కొత్తపల్లికి చెందిన రైతు తమ భూమి కొలిచి భూమిలోకి పొయ్యేందుకు దారి చూపించి తమకు న్యాయం చేయమని తిరుగుతున్న రెవెన్యూ అధికారులు న్యాయం చేయడం లేదని రైతు ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు ఇదెక్కడే న్యాయం అండి రెవెన్యూ అధికారులు విచారిస్తామని నోటీసులు పంపిస్తే నోటీసులు అందుకున్న వారు రెవెన్యూ కార్యాలయానికి వెళ్లి రెవెన్యూ అధికారులతో మీరు విచారిస్తే మేము ఆత్మహత్య చేసుకుంటామంటున్నారని రెవెన్యూ అధికారులు చెప్తున్నారని రైతు కుటుంబ సభ్యులు వాపోతున్నారు ఇప్పటికైనా భూమి కొలిచి నా భూమిలోకి పొయ్యేందుకు రెవెన్యూ అధికారులు నాకు దారి చూపించ కుటుంబ సభ్యులందరికీ ఆత్మహత్యమని రైతు కుటుంబ సభ్యులు మీడియా ప్రతినిధుల ఎదుట కన్నీరు పర్యంతమయ్యారు మీడియా ప్రతినిధులకు నా నమస్కారంలో మాకు గత రెండు వేల ఇరవై నుంచి మాకు అన్నదమ్ముల మధ్య భూమి తాగాదా ఉంది దీంట్లో మా అన్న పెద్దవాడు నేను లాస్ట్ వాడిని ముగ్గురం అన్న ఒక తల్లి బిడ్డలు నేను రెండు వేల ఇరవై నుంచి కలెక్టర్ల గారులకు ఎంఆర్ఓ గారులకు ఆర్డీఓ గారులకు గ్రామ సర్వేల గారులకు వీఆర్ అందరికీ దండం పెట్టాను నా భూమి నాకు కొలిపించి ప్రభుత్వ రస్తా నుండి నా రిజిస్టర్ భూమికి దారి ఇప్పించమని ప్రతి ఒక్క అధికారిని ఏడుకున్నాను కానీ ఇంతవరకు నాకు ఏ అధికారి కూడా న్యాయం చేయలేదు కానీ సుబ్బయ్య అతను భూమి కడిపొచ్చి వా సుబ్బయ్య వాళ్ళ కుటుంబ సభ్యుల కొడుకులు కూతురు అందరూ కూడా వేటకొడవలు తీసుకొని దాడి చేసేదానికి నా మింద ప్రయత్నం చేసి దుర్బార్చలాడుతున్నారు నాకు చిన్నపిల్లలు ఇప్పుడు రెండు వేల ఇరవై నుంచి కలెక్టర్ల కలికి అర్జీ పెట్టుకుంటా ఉన్నాను ప్రతి ఒక్కరికి అర్జీలు పెట్టుకుంటా ఉన్నాను నాకు ఇంతవరకు నా భూమి కొలిపియడం కానీ నా రిజిస్టర్ భూమికి ప్రభుత్వం రస్తా భూమి నుండి దారి ఇప్పించడం కానీ ఇంతవరకు జరగలేదు రీసెంట్గా పోయిన వారం శుక్రవారం నేను తట్టుకోలేక అప్పులకు తట్టుకోలేక నా భాగంలో డెబ్బై ఐదు సెంట్లు లింగం సతీష్ గారికి అప్పు అప్పు తీర్చుకోవడానికి అమ్ముకున్నాను అతను నన్ను పొలం చీపియమని భూమి వద్దకు తొడుకొని దౌడు తీసుకువచ్చాడు కంప్లీట్లు తొలగించుకొని కొలతలు వేసుకునేదానికి ఆ రోజు ఒక సతీష్ వాళ్ళ కుటుంబ సభ్యులతో వస్తే అత వాళ్ళతో పాటు ఇద్దరు పెద్ద మనుషులు వచ్చే నరసింహరాజు అనే పెద్ద మనిషి వచ్చాడు మధ్యవర్తిగాను అతనిపైన కూడా లేనిపోని ఆరోపణలు కేవలం కల్పితం చేసి అతను అతను గుణాలు అని చెప్పి అతని మీద లేనిపోని ఆరోపణలు చేసి అతను కూడా అదే మీ మీడియాలో పెట్టడం జరిగింది అతను ఒక పెద్ద మనిషి కానీ ఇప్పుడే కాదు గత నాలుగు సంవత్సరాల నుంచి ఆ నరసింహరాజు అనే అతను నాకు న్యాయం చేస్తున్నాడు కానీ ఇంటికి కూడా పోయి ఎందుకు ఈ అన్నదమ్ముల సమస్య ఏదో పది పది అడుగులు దారిస్తే ఇరవై అడుగులు నీకు విశ్లేషం ఇస్తాడు కదా అని ఎన్నోసార్లు అతను కూడా చెప్పినాడు కానీ వినలేదు అతను నిబద్ధత గల వ్యక్తి నరసింహరాజు ఒక పిటిసి ధర్మం ధర్మం పక్కన నిలబడతాడు అతని తప్పు ఏది లేదు ఛతీస్ వాళ్ళు ఐదారు మంది వచ్చి వాళ్ళ భూమి సర్దు చేసుకోవడానికి డౌజు తీసుకొని వస్తే సుబ్బయ్య కూతురు సుబ్బయ్య భార్య నా మీదనే దౌర్జన్యం చేశారు నీకు దారి లేదు పో నీకు భూమి లేదు పో నువ్వు గుణాలు దొరికి వేసాము ఏ సర్వేరు వస్తారో కొంచెం చూద్దాము అని బెదిరించారు అప్పుడు లింగం సతీస్ వచ్చి అమ్మ నేను భూమి కొనుక్కున్నాను అమ్మా నేను కొలతలు వేసుకున్నాక అతను బాధ్యత నాకు కొలతలు చేసే బాధ్యత ఎంకటది అతను అమ్మినాడు కాబట్టి మేము మిమ్మల్ని కొట్టం రాలేదు తిట్టం రాలేదు మా భూమి మేము కులుపుకోవడం కులిపించుకోవడానికి కంపల్సరీ తొలగించడానికి మాత్రమే వచ్చాము మీరు ఎవరైనా ఉంటే ఊళ్ళో పెద్ద రైతులు ఉన్నారంట చాలామంది పెద్ద పెద్ద గ్రామ పంచాయతీ మీ తరపున రైతుల తొరకు వచ్చి ఎన్నో సమస్యలు ఎక్కడ తీరిపోతామని విన్నవించుకోవడం జరిగింది కానీ వాళ్ళు లేనిపోని కల్పిత కల్పితాలు చేసి లేనిపోని ఆరోపణలు చేసి మేడవరపల్లి నరసింహరాజును లింగమ సతీష్ను ఇంకొక పెద్ద మనిషి మిట్టిపల్లి రామరాజును బోడాల దొరకొచ్చి చెప్పి లేనిపోయిన నిందిలు చెప్తున్నారు పేపర్కు అవన్నీ కేవలం కల్పితమే మాత్రమే అబద్ధాలు మాత్రమే వాళ్ళు అనుభవములు చదువుకోమని చెప్తారు కానీ మనం ఇడిపోయే బాధ్యత చెప్పే బాధ్యత మనస్తత్వం అంత కాదు వాళ్ళు వాళ్ళు న్యాయబద్ధంగా ప్రవర్తించారు వాళ్ళు ఎటువంటి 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 అబద్ధాలు లేవు నరసింహ ఇవన్నీ యానాదమ్మ యానాదమ్మ భర్త సుబ్బయ్య లేనిపోయిన వాళ్ళు ఆరోపణలు చేసి మీడియా ప్రతినిధులు కూడా తప్పుదోవ పట్టిస్తున్నారు మీడియా ప్రతినిధులు అంటే ఒక సమాజాన్ని గాడిలో పెట్టి బాధ్యత రెస్పాన్సిబిలిటీ మీడియా ప్రతినిధులకు అందరికీ ఉంది వాళ్ళు ఏ తప్పు చేయరు న్యాయం న్యాయంగానే చూస్తారు కాబట్టి ఈ నాలుగు వేల సంవత్సరాల నుంచి కూడా మా గ్రామంలో కొంతమంది వైసీపీ కార్యకర్తలను పెద్ద మనుషులు కూడా పోయి కాలు పట్టుకున్నాను వాళ్ళు భూమి వద్దకు రారు అక్కడ అక్కడ రెవెన్యూ డిపార్ట్మెంట్లోనూ అక్కడ మిగతా డిపార్ట్మెంట్లో కూడా మేనేజ్ చేసి సుబ్బైకే ఒత్సాస పలుకుతున్నారు కానీ నాకు చిన్నప్పటి నుంచి అతను మాకు ఫ్యామిలీ ఫ్రెండ్గా ఉండి అధికారులు స్పందించి నాకు న్యాయం చేస్తారని నా భూమికి దిగే ప్రభుత్వ రస్తా నుండి దారి ఇప్పించి మా నా భార్య అయిన బైసం పేరుతో ఉన్న రెండు ఎకరాల ఎనిమిది సెంట్లు రిజిస్టర్ భూమి నాకు ఇప్పించి నా కొలతలు వేసి నా భూమిని నాకు ఇప్పించవలసిందిగా సపరేట్ చేసి కొలతలు వేసి నాకు న్యాయం చేయాల్సిందిగా మీడియా ప్రతినిధుల సహకారంతో మండల సర్వీస్ సార్ను ఎంఆర్ఓ సార్ను కలెక్టర్ సార్ను ఆర్డీఓ సార్ను డిఐ సార్ను కరెంటు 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 డిపార్ట్మెంట్ కూడా వేడుకుంటున్నాను కరెంటు డిపార్ట్మెంట్లు కూడా రెండు సర్వీసులు కరెంటు సర్వీసులు ప్రభుత్వ రస్తాలు పెట్టే ఇంత ఇంతవరకు ఆ కరెంట్ సర్వీసులు అతను సొంతభంలో పెట్టుకొని ఎన్నిసార్లు మరపెట్టుకున్నా కరెంటు వాళ్ళు వినలేదు నాకు న్యాయం చేయలేదు ఇప్పుడైనా ఈ మీడియా ప్రయత్నాల ద్వారా సార్ల ద్వారా నాకు న్యాయం చేసి నా నా అబ్బు నాకు కొలిపిస్తే నేను నేత పిల్లలు ఇద్దరు పెళ్ళిడికి వచ్చిన ఆడపిల్లలు ఉన్నారు చిన్న మగపిల్లలు ఉన్నారు నా బ్రతుకు అగ్గమికవచ్చ తయారైంది ఇవద్దు నాకు ఆరోగ్యము దెబ్బది మూడు సార్ నెల మూడు నెలలకు ఒకసారి హాస్పిటల్ పోయితే కూడా డబ్బులు లేవు ఇవద్దు నా సంవత్సరం అంతా పోయింది అప్పులు పాలు చేసుకున్నాను ఇప్పటికే నా స్పందించి అధికారులు నాకు న్యాయం చేస్తారని కోరుకుంటున్నాను లేని ఎడల నా కుటుంబ సమేతంగా ఆత్మహత్య కా ఆత్మహత్య సరేనేమో ఇంక ఏ గతి లేదు మాకు నాకు న్యాయం చేస్తారని ప్రతి ఒక్కరిని చెట్టు నమస్కారంతో ప్రార్థిస్తున్నాను